దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిన్ను చూచుచున్న దేవుడు. దేవుడట నిన్ను చూస్తూ ఉన్నాడట. ఈ పేరు ఆయనకి ఎవరు పెట్టారు? దేవుని బిడ్డరా, హాగరు దేవునికి చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. ఏ సందర్భంలో పెట్టింది ఆమె? తన యజమానురాలైనటువంటి శారయి దగ్గరుండి ఆమె పారిపోయి వస్తూ ఉండగా దేవుడు ఆమెను చూచి ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడి నుండి నువ్వు వస్తూ ఉన్నావు అని చెప్పన్నప్పుడు, నా యజమానురాల దగ్గర నుంచి నేను పారిపోయి వస్తూ ఉన్నాను అని చెప్పి అంటుంది. అన్నప్పుడు దేవుడు ఆమెతో అంటున్నాడు, నువ్వు తిరిగి మరలా నీ యజమానురాల దగ్గరికి వెళ్ళి నీవు తగ్గించుకొని ఉండుము అని చెప్పేసి అని అన్నాడు. అన్నప్పుడు ఆమె మాట్లాడుతున్నటువంటి మాట ఈ మాట. ఆదికాండము 16వ అధ్యాయము ఈ 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏమండి, చూచుచున్న దేవుడవు నీవే అని తనతో మాట్లాడుతున్నటువంటి యెహోవాకు ఆమె పేరు పెట్టింది. నిజముగా ఆయన చూచుచున్న దేవుడేనా అండి? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన చూచుచున్న దేవుడు అని అక్కడ రూఢిగా ఉంది. ఆదికాండము 29వ అధ్యాయము 31వ వచనములో ఒక స్త్రీ ఉంది, ఆమె లేయా. ఆమె అవమానముతో కుంగిపోతూ ఆమె ఎంతగానో వేదనతో దేవునికి మొరపెడుతూ ఉన్నప్పుడు ఆమెను దేవుడు చూశాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి. ఎంత అద్భుతమండి! ఆమె ద్వేషించబడము దేవుడు చూసి ఉన్నాడు. చూచి ఆమె దేని వలన ద్వేషించబడుతూ ఉంది అని చెప్పేసి అని ఆ చూచిన దేవుడికి అర్థమై ఆమె గర్భాన్ని ఆయన తెరిచినాడు. ఎంత అద్భుతము! నువ్వు ఎలాంటి స్థితిలో ద్వేషించబడుతూ ఉన్నావో, నలిగిపోతూ ఉన్నావో, అవమాన పాలవుతూ ఉన్నావో, కృంగిపోతూ ఉన్నావో, దుఃఖపడుతూ ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో దేవునికి మొర్రపెడుతున్నప్పటికీ కూడా నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. అది నువ్వు మర్చిపోవద్దు. చూచే దేవుడు మన దేవుడు, వినే దేవుడు మన దేవుడు. ఆమె మొర్రపెట్టినప్పుడు ఆమె ప్రార్థనని, ఆమె మొరను విని ఆమెను చూసి దేవుని బిడ్డలారా, ఆమె గర్భం తెరిచిన దేవుడు నువ్వు ప్రార్థించినప్పుడు, నువ్వు మొరపెట్టినప్పుడు నీ ప్రార్థన విని నిన్ను చూడడా ఆయన? నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నిన్ను చూడడా? నీ విజ్ఞాపన ఆలకించడా? ఆలకిస్తాడు. ఆయన చూచుచున్న దేవుడు అనేటటువంటి పేరు ఉంది దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆ యొక్క కీర్తనలు 30వ అధ్యాయము ఆ యొక్క 2వ వచనములో, యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. ఎంత అద్భుతము! రోగిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి దేవునికి మొరపెడుతున్నప్పుడు ఆ మొరని ఆలకించిన దేవుడు, ఆయన యొక్క స్థితిని చూసిన దేవుడు స్వస్థపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ మొరను వింటూ ఉన్నాడు, నీ స్థితిని చూస్తూ ఉన్నాడు, నిన్ను కూడా ఆయన స్వస్థపరుస్తూ ఉంటాడు. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది, ఈ దినమున ఆయన చూచుచున్న దేవుడు అని చెప్పేసి అని.
నీవు అనుకుంటున్నావేమో, నాకు ఎవ్వరు లేరని నువ్వు ఏడుస్తున్నావు కావచ్చు. నా జీవితం ఏంటి ఇలా అవుతుంది అని చెప్పేసి అని నువ్వు ఎంతగానో కృంగిపోతూ, బాధపడుతూ, ద్వేషించబడుతూ, అవమాన పాలవుతున్నావేమో. నా కుటుంబంలో ఈ ఆర్థిక ఇబ్బందులు ఏంటి అని నువ్వు ఏడుస్తున్నావు కావచ్చు. ఎందుకు నా జీవితం ఈ పోరాటాలలో మునిగిపోతుంది అని చెప్పేసి అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ నీ కన్నీరు నీ యేసయ్య చూస్తూ ఉన్నాడు. నీ దేవుడు నీ కన్నీరుని చూస్తున్నాడు కనుక ఈరోజు నీ దేవుడు నీ రాతని, నీ బ్రతుకుని మారుస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఆనందాన్ని ఇస్తున్నాడు. నీ జీవితంలో గొప్ప మార్పులు తెస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన చూచుచున్న దేవుడు అని ఆయనకు పేరు ఉంది. ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఆది కాండము 29వ అధ్యాయము 32వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ శ్రమను చూస్తూ ఉన్నాడు. హాగర్తో మాట్లాడిన దేవుడు, రోగి మొరపెట్టినప్పుడు ఆమె ఆ యొక్క రోగిని చూసి స్వస్థపరిచిన దేవుడు, లేయాతో మాట్లాడిన దేవుడు, లేయాని జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ శ్రమను చూస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నిన్ను చూస్తున్న దేవుడు నీ జీవితంలో గొప్ప మార్పును, విడుదలను కలగజేసి నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.